Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం సుంకరపాలెం గ్రామంలో సోమవారం ఆంజనేయ స్వామి ఆలయం మొదలుకొని సుంకరపాలెం బైపాస్ జంక్షన్ వరకు ఉన్న కుటుంబాలు మరియు వ్యాపారస్తులు గత ఆరు నెలలుగా త్రాగునీరు రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారికి మద్దతుగా ప్రజా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ టేకుమూడి ఈశ్వరరావు, విశ్వజన కళామండలి రాష్ట్ర అధ్యక్షుడు వడ్డీ ఏడుకొండలు, తాళ్ళరేవు మండల పూలే ప్రజా చైతన్య వేదిక అధ్యక్షుడు చీకట్ల నాగేశ్వరరావు, ఎంఆర్పీఎస్ నాయకులు తాతపూడి నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మోపూరి వెంకటరెడ్డి నాయుడు మాట్లాడుతూ అధికారులు వెంటనే తాగునీటి సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల నిరసన కార్యక్రమం చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానికులు గుబ్బల వీరవెంకట సత్యనారాయణ, గుబ్బల సుబ్బారావు, రాంబాబు, సత్యశివ, టేకుమూడి సురేష్, గుబ్బల శ్రీనివాస్, వాకపల్లి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
బైపాస్ లైన్ అండి. రోజు ఉప్పు నీళ్ళు అండి. ట్యాంకు మూడు వందల యాభై పెట్టి ఎంచుకుంటున్నామండి. అది నాలుగు రోజులు కూడా రావట్లేదండి ట్యాంకు. ఇక్కడేమో సాల్ట్ వాటర్ అండి.
ఎప్పటి నుంచి రావట్లేదమ్మా వాటరు?
వాటర్ ఎక్కడి నుంచి అండి?
ఎప్పటి నుంచి రావట్లేదు?
మొత్తం మాకు బైపాస్ లైన్ రావట్లేదండి.
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి రావట్లేదు అంటున్నా?
కార్తీక మాసం నుంచి రావట్లేదండి నీళ్ళు.
కార్తీక మాసం దాకానండి.
నీళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నామండి.
చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ఇక్కడ ఎవరు అడిగినా మాకు ఏం సమాధానం చెప్తలేదండి.
తెచ్చుకో తాగడానికి కూడా నీళ్ళు ఉండలేదండి.
నీళ్ళు ఇక్కడ అంతా బోల్డ్ వచ్చేస్తున్నాయి అంటున్నారు కానండి, మాకు అయితే మాత్రం రావట్లేదండి.
ఎవరి మట్టుకాళ్ళు మోటార్లు కట్టేసుకుని మాకు నీళ్ళు తాగనాకన్నా రావాలి కదండి కనీసం.
రావాలి కదండి. రెండు బిందెలు వస్తున్నాయని మెసేజ్ వస్తుందండి, కానీ నీళ్ళు రావండి.
ఒకరోజు తర్వాత రెండు రోజులండి. కనీసం ఇన్నేసి నెలలు కూడా నీళ్ళు రాకుండా ఉంటే మేము పనులు కడతలేదండి. మాకు పంచాయతీకి
అది మానేసింది కానీ ఇంకా పర్లేదు.
ఇటండి.
నమస్కారం, నా పేరు గుబ్బల శ్రీనివాసరావు అండి. బైపాస్లో మాది ఇల్లు హౌస్ అండి, సుంకరపాలెం అండి. బైపాస్ లైన్ రెండు రోజులకు ఒకసారి ఇస్తారండి. రెండు రోజులకు ఒకసారి ఇచ్చినా ఒక రెండు బిందులు, ఒక బిందె అంతే అండి, ఇంకా రాదండి వాటర్. కుళాయి దుర్గారావు ఫోన్ చేస్తామండి, అంటే నీళ్ళంటే వదిలేండి కదా అంటారు, అంతే అండి. అవి రావండి. కుళాయి అయిపోయింది గంట రెండు గంటలు అలా తిరుగుతూ ఉంటాయండి వాటర్లో, నీళ్ళు రావండి. ఇలాగా సంక్రాంతి ముందు నుంచి కార్తీక మాసం కానించి మాకు వాటర్ ప్రాబ్లం అండి. పెద్దనవారి పేట వరకు వస్తాయండి, అక్కడి నుంచి పైకి బైపాస్కి రావండి వాటర్.
ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి తెలియడంతో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అఖిలపక్ష నాయకులు అలాగే మండలం నుంచి కూడా మేము వచ్చి చూడడం జరిగింది. దాదాపు ఒక రెండు నెలల నుంచి ఈ ప్రాంత ప్రజలకు అసలు నీరు అందడం లేదనేది కంప్లైంట్ ఉన్నా కానీ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పటికే ఆర్డబ్ల్యూఎస్ జేఈ గారికి, సెక్రటరీ గారికి కూడా విషయం తెలియజేయడం జరిగింది. కాబట్టి మంచినీళ్ళ కోసం ఇబ్బందులు పడుతున్న ప్రజల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం, తక్షణం వారికి త్రాగునీరు అందించవలసినటువంటి అవసరం ఖచ్చితంగా ఈ అధికారుల మీద ఉంది. కాబట్టి అధికారులు.